సభకు నమస్కారం. గౌరవనీయులు ప్రాజెక్ట్ అధికారి గారు, DD tribal welfare madam గారు, అలాగే నాయకులు, పిల్లలు అందరికీ ఈ యొక్క కోయ భాష దినోత్సవ శుభాకాంక్షలు. నేను దాదాపు 89 నుంచి ఐటీడీఏలో పనిచేస్తున్నాను. అనేక కార్యక్రమాలు చేపట్టినాం. సంత్ సేవాలాల్ గారి జయంతి, అంతర్జాతీయ మహిళా దినోత్సవము, అలాగే ఆదివాసీ దినోత్సవం, ఇలాగూ అనేక కార్యక్రమాలు చేపట్టినాం. కానీ ఈరోజు ఒక ప్రత్యేకమైన కోయ భాష దినోత్సవం అంటే నేను కూడా I was surprised. అది కూడా మన గౌరవనీయులు PO గారే తనే మరీ గుర్తు చేసి ఈ ప్రోగ్రాం చేపట్టాలని సారు కుతూహలంగా మనం ఈ ప్రోగ్రాం చేపట్టాలి. వీరస్వామి గారికి మొన్న 19 రోజు ట్రైఫెడ్ వాళ్ళకు ప్రోగ్రాం పెట్టారు. ప్రోగ్రాం పెట్టిన తర్వాత మాట్లాడుతుంటే అప్పుడు విన్నాను నేను, 21 కదా వీరస్వామి గారు కోయ భాష దినోత్సవము అని చెప్పేసి, అవును సార్ అని చెప్పేసి అన్నాడు. చేయాలి మనం, తప్పకుండా మంచిగా చేయాలి అనే సారే ఈ యొక్క ఆలోచన తీసుకొచ్చిండు. నిజంగా సార్కున్న ఈ యొక్క భాష మీద అంటే అందరూ కూడా నేర్చుకోవాలి. అలాగ ఆ భాషలో ఇప్పుడు చెప్తూ వచ్చారు. ఎంతసేపు మనం ప్రభుత్వాన్ని చెప్తుంటాం, మన బాధ్యత ఏంటిది? మళ్ళీ మనం కూడా బాధ్యత తీసుకోవాలి. పెద్దలు వాళ్ళు భాషలో మాట్లాడుతుంటే పిల్లలు తెలుగులో మాట్లాడుతున్నారు. నిజం ఒక భాష మీద మనకు అవగాహన ఉండాలి, దాన్ని నేర్చుకోవాలి. అందుకని కొన్నిసార్లు అడుగుతారు, మీకు తెలిసిన లాంగ్వేజ్ ఏంటి అని అడుగుతారు. అప్పుడు మనం ఏం చేస్తాము? ఇప్పుడు నాకు హిందీ తెలుసు, ఇంగ్లీష్ తెలుసు, తెలుగు తెలుసు, సమ్వాట్ కన్నడ బి నన్గ బర్తవ, కన్నడ కూడా కొంచెం తెలుసు. అంటే ఎన్ని భాషలు ఉంటే అంత మనకు ఆ భాష అనేది మనం నేర్చుకోవాలి. తెలుగులో మనం మాట్లాడుతుంటాం, అంటే భాష అనేది మనం మర్చిపోతున్నాం. కాబట్టి పెద్దలు ఎంతో చెప్పినారు, వాళ్ళు ఆశతో చెప్పినారు. ఈ భాషను మనము నేర్చుకొని తరతరాలకు గుర్తు వచ్చేటట్టు చేయాలి మనం. PO గారు 24th ఇక్కడ రిపోర్ట్ చేసినారు సారు. 24th నాడు మా అందరితో యూనిట్ ఆఫీసర్తో ఒక మీటింగ్ పెట్టారు. రాగానే సార్ సీటీ సంతకం పెట్టిన తర్వాత సార్ ఒక మాట అన్నాడు, నేను ఇక్కడికి ఐటీడీఏకు ప్రత్యేకంగా నేను వచ్చినాను. గిరిజన అభివృద్ధి కొరకు నేను వచ్చినాను. గిరిజన శ్రేయస్సు కొరకే నేను వచ్చినాను. నేను మరీ అడిగి ఈ ప్రాంతంలో పనిచేయడానికి వచ్చినాను. కాబట్టి అధికారులందరూ మీరందరూ జాగ్రత్తగా ఉండాలి. మీరు మంచి పని చేయాలి. మనము మన బిడ్డలకు మంచి అవకాశాలు తీసుకొని రావాలి. ప్రత్యేకంగా ఆలోచించండి, వారి యొక్క అభివృద్ధి ఎలా ఉండాలో అని అనేకమైన సూచనలు చేసినాడు. మీకు ఒకరు తెలియకపోతే రండి, తెలుసుకోనండి, నన్ను మిస్గైడ్ చేయకూడదు అంటే అప్పుడే మాకు అర్థమైపోయింది. సిఎస్ మేడం కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత సిఎస్ మేడం ఒక మాట అన్నది. అప్పుడు ప్రతీక్ జైన్ గారు పిఓ గారు ఉన్నారు. ఆ మేడం రాగానే "ITDAs are badly neglected." Madam ఛాంబర్లోకి రాగానే ఈ మాట అంటూ వచ్చింది, "I know ITDAs are badly neglected." Sir కూడా, రాహుల్ సార్ కూడా వచ్చిన తర్వాత సిఎస్ మేడం దగ్గర నేను ఇక్కడ చేస్తానని ప్రత్యేకంగా వచ్చినాను అంటే ఆ మేడం కూడా గుర్తుంది ఐటీడీఏస్ యొక్క ప్రాముఖ్యత. ఎందుకంటే మేడం గారు కమిషనర్గా చేశారు, మేడం గారు కలెక్టర్ ఆదిలాబాద్గా చేశారు. అంటే గిరిజన ప్రాంతాల్లో గిరిజనుల కొరకైన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలని ఆలోచన, ఆ ఆలోచన విధానమే దాన్ని రూపుదాల్చడానికే గౌరవ ప్రాజెక్ట్ అధికారు గారు మన దగ్గరికి వచ్చినారు, రాహుల్ సార్. కాబట్టి తనకున్న ఆశ ఉంది, దానికి అందరం మనము సహకరించాలి. ఇప్పుడు పెద్దలు చెప్పినారు, ఈ యొక్క స్టేజ్ దేని కొరకు? భాష కొరకు మాట్లాడాలి, సమస్యల కొరకు ఇక్కడ కాదు. సమస్యల కొరకు మాట్లాడడానికి మనకు అవకాశం ఉంది. సార్ మీకు అందుబాటులో ఉంటారు. మిమ్మల్ని కాదంటే చెప్పండి, కానీ ఇక్కడ మనం ఏ ప్రత్యేకత ఒకటి తీసుకోవాలి. నేను కొన్ని వేరే వేరే వారు మాట్లాడుతుంటారు, వారు ఏదైతే ప్రోగ్రామ్ ఉంటే దాన్ని 100% వాళ్ళు సాటిస్ఫై చేసుకుంటారు, అంటే దాన్ని యూజ్ చేసుకుంటారు, ఒక డయాస్ని యూజ్ చేసుకుంటారు. కానీ కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే ఈ డయాస్ను మనం సరిగ్గా యూజ్ చేసుకోకుండా వేరే వేరేగా డైవర్ట్ చేస్తుంటాం. అది కాదు, ఏదైతే మనకు ఉన్నదో దాని మీదే మనం మాట్లాడాలి. కాబట్టి అందరికీ, మీ అందరికీ దండాకోర్. మరి ఒకసారి ఈ యొక్క కోయ భాష దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you so much.